Hi hello friends, dosa bun అండి. చూడండి ఎంత బాగున్నాయి, చూడడానికి కూడా అంత బన్ లాగానే ఉంటుంది. మీరు మాడిపోయింది అనుకోకండి, బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో మంచిగా కాలింది, లోపల కూడా మంచిగా కుక్ అయిందండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందంటే లోపల ఉన్నటువంటి బాగా కుక్ అయ్యి టేస్ట్ అనేది భలే ఉంటుందండి. చెనక్కాయ చట్నీలో ముంచుకొని అద్దుకొని తింటే ఎక్సలెంట్ అంటే అంత ఎక్సలెంట్. మరి ఏముంది, ఇంకా బాండి పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, పచ్చెనగపప్పు వేసి అది కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ అండి, బాగా చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ బాగా వేపుకోవాలి. అవి బాగా వేగిపోయిన తర్వాత ముందుగా కలిపెట్టుకున్న దోశ బ్యాటర్లో వేసేసి మంచిగా కలిపేసేయాలండి. ఇది కలిపేసిన తర్వాత మనం తాలింపు పెట్టుకోవడానికి ఒక చిన్న కడాయి లాంటిది తీసుకుంటాం కదా, అందులో ఆయిల్ వేసేసి ఒక కొద్దిగా ఒక చిన్న గరిటెడు పిండి వేసేసి అది ఒక పక్క కాలిన తర్వాత ఇంకొక పక్క టర్న్ చేసుకోవడం అండి. వీడియో నచ్చితే.